హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెండు టమాటాలు ఒక కప్పు గోధుమ పిండితో హెల్దీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుపోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకున్నా, ఈవినింగ్ స్నాక్స్గా చేసుకున్నా, ఎలా చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా రెండు టమాటాలను తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ టమాటాలను కనీసం ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించడం వల్ల దీనిపైన తొక్కలు అనేవి ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఈ టమాటాలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వాలి. ఈ టమాటా పళ్ళు బాగా చల్లారిపోయిన తర్వాత వీటిపైన తొక్కలను తీసేసి గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జు అంతటిని మిక్సీ జార్లను వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకునేటప్పుడు కొలత ఏం అవసరం లేదండి. ఈ టమాటా గుజ్జుకి పిండి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. దీనిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఈ పిండి అంతా గుజ్జులో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇంకా జారుగా అయిపోతే కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ దీన్ని అంతటిని చపాతీ పిండిలా బాగా కలుపుకోవాలి. దీనిలో అస్సలు వాటర్ వేయకూడదండి. ఈ టమాటా పండు నుండి వచ్చిన గుజ్జుతోనే దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలో బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత ఈ ముద్దను ఒకసారి తీసి చూసుకుంటే ముద్ద చాలా సాఫ్ట్గా నానిపోయి ఉంటుంది. దీన్ని అంతటిని మరొకసారి చేత్తో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత వీటిని వీలైనంత చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. నాకు ఇక్కడ నాలుగు బాల్స్ దాకా వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకుంటూ పైన పొడిపిండి జల్లుతూ దీన్ని చపాతీ కర్రతో చపాతీలా చేసుకోవాలి. వీటిని మందంగా కాకుండా వీలైనంత పలచగా చేసుకోవాలి. దీన్ని వీలైనంత పలచగా చేసుకోవాలి. ఎంత పలచగా చేసుకుంటే ఇది అంత బాగా పొంగుతుంది. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పైన కొద్దిగా పొడిపిండి జల్లుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని దీన్ని వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల లేయర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇదంతా ఒక బాక్స్లో రావాలి. దీన్ని ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకోవడం వల్ల లేయర్స్ అనేవి ఎక్కువగా వచ్చి చాలా బాగా పొంగుతుంది. ఇలా బాక్స్లో చేసుకున్న తర్వాత దీనిపైన పొడిపిండి జల్లుతూ చపాతీ కర్రతో మళ్ళీ వీలైనంత పలచగా ఒత్తుకోవాలి.
ఇలా పైన పొడిపిండి జల్లుతూ చపాతీ కర్రతో ఒత్తుకోవడం వల్ల పొరలు అనేవి ఎక్కువగా విచ్చుకుంటాయి. అందుకే దీన్ని వీలైనంత పలచగా చేసుకోవాలి. ఇదంతా వీలైనంత పలచగా బాక్స్ షేప్లో వచ్చేటట్లు చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో రెండు ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఈ రెసిపీకి కర్రీ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఇలా దీన్ని తీసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో ఒక స్పూన్ సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కనీసం ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా పొంగుతాయి ఈ చపాతీ అనేది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్సర్లో మనం రెడీ చేసుకున్న చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లు రెండు వైపులా ముంచుకొని హీట్ అయిన ఆయిల్ పైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. చపాతీ పైన మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్సర్ని అలాగే దీనిలో ఉన్న కొత్తిమీరని, కరివేపాకుని పైన గార్నిష్ చేసుకుంటే చూడడానికి చాలా అందంగా టేస్ట్గా ఉంటుంది. ఒకవైపు గార్నిష్ చేసుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే చూడడానికి చాలా అందంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన గరిటెతో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే ఈ చపాతీ అనేది చాలా బాగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి, చపాతీ అనేది చాలా బాగా పొంగింది. ఇలా అయితే లోపల వరకు కుక్ అయినట్లు. ఈ విధంగానే మిగతా అన్నిటినీ కూడా ఎగ్ మిక్సర్లో వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. దీనికి కర్రీ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఇలా తినేసినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, ఇలా సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చేసుకోవచ్చు. చూడండి, లోపల లేయర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు.
ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.